నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. Andhra రాష్ట్రంలో ఇప్పటికీ వాడి వేడి తగ్గని సబ్జెక్ట్ ఏదైనా ఉందంటే గడిచిన 3 రోజుల నుంచి ఏపీలో విశాఖపట్నానికి గూగుల్ డేటా సెంటర్ రావడం అనేది ఒక టాపిక్ బట్టి వైసీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు, Janasena, బీజేపీ ప్రతి ఒక్కరు కూడా దీనిపైనే చర్చల్లో ఉన్నారు. ఈ క్రమంలో ప్రతి ఒక్కరు కూడా టెక్నాలజీ ఇంత ఫాస్ట్గా ఇంత వేగంగా ఉన్నటువంటి ఈ క్రమంలో వాళ్ళ దగ్గర మొబైల్ ఉంటే చాలు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి క్రియేటివిటీకి పదును పెట్టి మరి సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు చేయడం జరుగుతుంది. వాళ్ళ అభిప్రాయాన్ని ఖచ్చితంగా మనం గౌరవిద్దాము. అందులో భాగంగా కొన్ని మీమ్స్ అంటూ పెట్టారు. ఏది గూగుల్ డేటా సెంటర్ మన ఏపీకి రావడం వల్ల ఎవరికి లాభము ఎవరికి నష్టము, దాంట్లో లోటుపాట్లు ఏందని చెప్పి కొన్ని మీమ్స్ అంటూ పెట్టారు. అదొకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మొదటగా ఈ యొక్క వీడియో చూద్దాము.
మాట రాదా? కాలు పనిచేయట్లా, చేతులు కూడా. On the name of Quentin Tarantino.
Journalism అంటే ఏంటి? నాకేం తెలుసా? జర్నలిజం అంటే జనాన్ని ఎంటర్టైన్ చేయటం.
దీన్ని బట్టి ఒక శాంపుల్ సైజ్ చూపించారనమాట. ఆ శాంపుల్ సైజ్ ఏంది, సాక్షి ఓడు అంటే ఇక్కడ యాక్చి అని రాశారనమాట. సాక్షికి సంబంధించినటువంటి పేరు ఎవరో ఒక క్రియేటరు బలి రాశారు. విశాఖకు గూగుల్ వస్తుందనే వార్తను కనీసం ప్రచురించని సాక్షి పేపరు అని రాశారు. మనం చూసి అర్థమవుతుంది, అంత పెద్ద ప్రాజెక్ట్ తీసుకొస్తే కనీసం మీ విఘ్నత మీ విలువలైనా నిలబడవా? అది ఉండదు. సాక్షి పేపరు ఆ చూసేవాళ్ళు మీరు అన్నట్టు ఏదైనా సరే పండగలకి పబ్బాలకి ఇళ్ళల్లో ఆ కూరగిన్నెల కింద పెట్టుకునే దానికి పనికొచ్చా తప్ప, లేదంటే వాళ్ళు వీళ్ళు అన్నట్టు టిష్యూ పేపర్ లాగా పనికొచ్చది ఎప్పుడో మన ఏపీలోను మన దేశంలోనూ, లేదంటే కేవలం టిష్యూ పేపర్ మాత్రం పనికొస్తుంది. ఈ క్రమంలో ఇంకొన్ని మీమ్స్ మీ ముందు పెట్టే ప్రయత్నం ఉంటే చేస్తాను. సరే, మొత్తం మీద గూగుల్ డేటా సెంటర్ అంటూ విశాఖపట్నానికి వచ్చేసింది. ఈ క్రమంలో ఈయన చూడు, ఏది గుడ్డ అమర్నాథ్ అంటారు, ఆయన ఇంటి పేరు కూడా మనం మర్చిపోయినాము. ఈయన ప్రెస్ మీట్ పెట్టి మరి ఆయన ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. ఏమని చెప్పినాడంటే, గూగుల్ డేటా సెంటర్కి మా డిజిటల్ బుక్కి పెద్ద తేడాగా ఏమి తేడా లేదని చెప్పినాడు. ఇది కొసమెరుపు. గతంలోనే ఇప్పటికీ ట్రోల్స్ ఎదుర్కొంటున్నాడు. ఏమని, ఆ గుడ్లు బొప్పట్లు కారాలు మిరియాలు తెచ్చాము, వాళ్ళతో ఎంఓఎల్ చేసుకున్నాం అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా చెప్పి నవ్వులు పాలైనటువంటి అమర్నాథ్ సరికొత్తగా మళ్ళీ మీడియా సమావేశం పెట్టి గూగుల్ డేటా సెంటర్కి మా డిజిటల్ బుక్కి పెద్ద తేడా ఏం లేదంట, అందుకు ఒక మెమరీ మాదిరి క్రియేట్ చేశారు. మీరే చూసే ప్రయత్నం చేయండి. అది విషయం. ఈ డిజిటల్ బుక్ అనేది కేవలం వైసీపీ కార్యకర్తల్లో వాళ్ళు ఎప్పుడైనా సరే వాళ్ళు వైసీపీ వాళ్ళు అధినేతలు ఏదైనా కార్యక్రమం ఇచ్చితే దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి మీ ముఖాన కొద్దిపాటి ఎర్రేసారు తప్ప ఆ డిజిటల్ బుక్ని మడిచి ఆడన పెట్టుకుని అని చెప్పి కొంతమంది అంటా ఉన్నటువంటి విషయం కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పినారు. ఏమని, వాళ్ళు రెడ్ బుక్ అయితే రాసుకోవచ్చు, మనం గుడ్ బుక్ రాద్దామని చెప్పి గుడ్ బుక్ అయిపోయింది, డిజిటల్ బుక్ అయిపోయింది, మొత్తం అందరూ మర్చిపోయినారు. అంతెందుకు జగన్మోహన్ రెడ్డి నిన్న మొన్న యూకేకి పోతా ఉండి ఆయన ఏం చెప్పినాడు, కోటి సంతకాలు సేకరించండి అబ్బా, ఈ పీపీపీ అనే మోడల్ ఏదైతే ఉండదో దాన్ని ప్రైవేటైజేషన్ అది ఇది అని చెప్పి అబద్ధాలు చెప్పి సరే మొత్తం మీద కోటి సంతకాలు సేకరించమన్నారు. దానికి సంబంధించి ఏమైనా కనీసం 1 లక్ష సంతకాలు సేకరించింటారా? ఉండదు. తిరిగి జగన్మోహన్ రెడ్డి వచ్చి రాకముందే, అంటే బయట నుంచి ఇక్కడ ఏపీలో ల్యాండ్ అయిన వెంటనే 2-3 రోజుల్లో ఎస్ కోటి సంతకాలు తయారైపోయినాయని కూడా చెప్తారు. ఇది మనం జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే అది ఎంత నిజం ఉంటుందో మనకు తెలుసు. ఎందుకంటే గతంలో ఆడుదాం ఆంధ్ర అనే ఒక కార్యక్రమం తీసుకొచ్చి కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఆటగాన్ని, ఒక నికాసైన ఒక ఆటగాన్ని తయారు చేసినటువంటి దాఖలాలు లేవు. ఏమంటే ఈ మాదిరి మీమర్ పేజెస్లో ఏం చేశారంటే తిలక్ వర్మ ఫోటో పెట్టి ఆడుదాం ఆంధ్రాలో తిలక్ వర్మ పార్టిసిపేట్ చేశారంట. అటువంటి క్రియేటివిటీ చేయడం తప్ప మీరు ఎందుకు పనికిరారు అని సహజంగా నెటిజన్లు అంటూ చెప్తున్నారు. అమెరికా బయట అతి పెద్ద ఏఐ కేంద్రాన్ని వైజాగ్లో పెట్టనున్న గూగుల్, వచ్చే 5 ఏళ్లలో విశాఖలో గూగుల్ పెట్టే పెట్టుబడి ఏకంగా 1,30,000 కోట్ల రూపాయలు అని చెప్పి ఈ పోస్టర్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఇది కేంద్ర మంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు, గూగుల్కి సంబంధించినటువంటి ప్రతినిధులు nara lokesh గారు, నిర్మలా సీతారామన్ గారు అందరూ ఉన్నారనమాట. అది చూసి చూడకనే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి చూడు. ఒరే వాళ్ళు ఏదో రాసుకొచ్చారు లెవెన్ రెడ్డి అంట. ఒరే లెవెన్ రెడ్డి, వీళ్ళు ఇలా పెట్టుబడులు తెస్తే మనం ఏమని విమర్శించాలరా అని చెప్పి బాధపడుతున్నాడు అనమాట. ఏది వైసీపీ సగటు వైసీపీ కార్యకర్తని కరుసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తున్నాడు. పక్కన సజ్జల రామకృష్ణారెడ్డి. అది జరుగుతున్నటువంటి విషయం. విమర్శించడానికి ఏం ఉండదు, ఇంక మళ్ళీ కోడిగుడ్లు బొప్పట్లు ఈ మాట్లాడడం తప్ప ఏం ఉండదు, సున్నా. Gudivada Amarnath డేటా సెంటర్ వల్ల ఉద్యోగాలు ఏమి రావు అని చెప్పి ప్రకటన. అంటే నరేంద్ర మోడీ గారికి ఏమి తెలియదు అంటారా? మీరు అంటున్నారులే బాబు గారు లేకుండా nara lokesh గారి గురించి చెప్పడం ఎందుకులే. సరే, నరేంద్ర మోడీ గారికి ఏమి తెలియకుండానే అంత మేర పెట్టుబడులు మన రాష్ట్రానికి వస్తా ఉంటే ఆయనకు తోచినంత సహకారం కేంద్ర ప్రభుత్వం నుంచి ఆయన అందించారని చెప్తారా? ఏకంగా కొన్ని దేశాలకి విశాఖపట్నం కేంద్రంగా సర్వీసులు అందించున్నాము మనం గూగుల్ డేటా సెంటర్ ద్వారా. పోనీ గుడ్లు పొదగడం వల్ల వస్తాయా గుడ్లు గుడ్లు అంటున్నాడు. ఏది ఆ మేము రాసినటువంటి మాట. డేటా సెంటర్ వల్ల ఉద్యోగాలు ఏమి రావంటే సరే గుడ్లు పొదగడం వల్ల ఉద్యోగాలు వస్తాయా అని చెప్పి ఒక మేమర్ తన క్రియేటివిటీని ప్రదర్శించాడు. విశాఖకు గూగుల్ $15 బిలియన్ పెట్టుబడులు అనేది వార్త. మన హైలీ రిప్రజెంటెడ్ రెడ్డి వైఎస్ఆర్ గారు ఏపీకి రమ్మంటూ 2005లోనే గూగుల్కి రాసిన లేఖ వల్లే ఇప్పుడు గూగుల్ విశాఖ వస్తుందంట. ఓర్ నాయనా స్వామి, ఇది కాదు. ఇది అంటే గతంలో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఈయన చెప్పడం చూడు, దానికి మేము సరైన జవాబు సరైన బదులిచ్చాడు. గతంలో ఇట్లాంటి వార్తలే, వైఎస్ఆర్ ఆత్మ చెప్తేనే ఏపీకి కియా మోటార్స్ అంట, ఏకంగా ఎన్టీవీలోనే రాశారు ఆ రోజున. అంటే వైఎస్ఆర్ ఆత్మ చెప్పడం వల్లే ఏపీకి కియా మోటార్స్ వచ్చాయని, అదే క్రమంలో ఇప్పుడు గూగుల్ కూడా వచ్చిందంట. ఒకవేళ అంత సమర్థత ఉంటే, అంత సామర్థ్యం ఉండింటే 5 ఏళ్లలో ఏ గుడ్డి గుర్రానికి పళ్ళు తోముతున్నారు అని చెప్పి కొంతమంది నెటిజన్లు పేర్కొంటున్నారు. ఈ శాంపుల్ సైజ్ మీమ్స్ మాత్రమే అని నేను చెప్తున్నా. ఇంకేటి చూడండి, మన జగనన్న వైజాగ్ను రాజధానిగా చేసి అభివృద్ధి చేద్దామనుకున్నాడని జాకిలు వేస్తామనండి. అంటే వీళ్ళు చెప్తున్నారు కదా, వైజాగ్ని రాజధానిగా చేస్తాము, దాన్ని రాజధానిగా చేస్తాము, మూడు ముక్కలు ఆటాడేసి వీళ్ళు చెప్పకుండానే వైజాగ్ని కూడా రాజధాని మాదిరి ట్రీట్ చేస్తున్నారు. ఇది ఎవరు అవునన్నా కాదన్నా పక్కా నిజం అంటే నిజం. అందులో భాగంగా కానీ 5 ఏళ్ళలో వైజాగ్ని ఎందుకు ఒక కంపెనీ కూడా తీసుకురాలేదని అడిగితే మా దగ్గర సమాధానం లేదండి అని చెప్పి పాపం సగటు వైసీపీ కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారికి మొరపెట్టుకుంటున్నారు. ఏమని, వైజాగ్ రాజధాని చేస్తామని చెప్పి వీళ్ళు జాకీలు లేపుతా ఉన్నారు. కానీ 5 ఏళ్ళలో ఏం చేశారు మీరు వైజాగ్ కంటే? ఏం చేసామో 600-700 కోట్ల రూపాయలు పెట్టి రిషికొండ ప్యాలెస్ కట్టాము, ఆడు గుండు కొరిగేసాము, సీవ్యూ పాయింట్ ఏర్పాటు చేసాము. అంతకంటే అద్భుతమైన బిల్డింగ్ ప్రపంచంలో ఏడా ఉండకుండా ఒక ప్లాన్లు ఒక ప్రణాళికలు రూపుదిద్దుకున్నామని చెప్పి వైసీపీ కార్యకర్తలు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఏమంటే పైనున్నటువంటి పెద్ద తలలో కొన్ని వందల కోట్లు ఆర్జించారు. దేంట్లో లిక్కర్ స్కామ్ అని, ఇసుక స్కామ్ అని, అది ఇది దందాలు చేసి మరి. కానీ సగటు వైసీపీ కార్యకర్త ఎవడన్నా లబ్ధి పొందినారంటే ఎవరు లేరు. పైన వాళ్ళు డబ్బులు తిన్నారు, ఏమంటే వాళ్ళు మీటింగ్లకి హాజరమ్మని అడుగుతారు, బీర్లు బిర్యానీలు పంచుతారు. ఆ ఎండకి వానకి పోయి తిరగాల్సిందే తప్ప జోబిరేకి రూపాయి డబ్బు వచ్చే కార్యక్రమం ఏది చేయలేదు వైసీపీ వారు. ఇది గూగుల్ డేటా సెంటర్కి సంబంధించినటువంటి కొద్ది మంది వ్యూవర్స్ వాళ్ళ అభిప్రాయాన్ని పంచుకున్నారు. అభిప్రాయాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేశాను. దీనిపైన మీ విలువైన అభిప్రాయాన్ని మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని నేనైతే కోరుకుంటున్నా. ధన్యవాదాలు.